ఇకనుండి రోడ్డు మీద నో పార్కింగ్. ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి. కర్నూలు జిల్లా ఆదోనిలో రోజు రోజుకి ట్రాఫిక్ సమస్య అధికమవుతోంది. మరియు ప్రజలు, చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్లే చిన్నపిల్లల దృష్ట్యా ట్రాఫిక్తో ఎటువంటి సమస్య రాకూడదని వాహనదారులకు మరియు హోటల్ మరియు షాప్ యజమానులకు విన్నపం. ఎవరూ కూడా రోడ్డు మీద కాకుండా ఫుట్పాత్ మీదనే బైకులు పార్కింగ్ చేయాలి. లేని ఎడల ఆదోని ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ నందు పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. ట్రిపుల్ రైడింగ్ పూర్తిగా నిషేధించబడింది కాబట్టి పోలీసు వారి సూచనలు ప్రతి ఒక్కరూ పాటించాలి. లేని ఎడల జరిమానా విధించబడుతుంది అంటూ ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి తెలియజేయడం జరిగింది.
రోజు రోజుకు పెరిగిపోతున్న ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా మరియు ప్రజలు, చిన్నపిల్లల శ్రేయస్సు దృష్ట్యా స్కూల్కు వెళ్ళే విద్యార్థులు కానీ ప్రయాణికులు కానీ ట్రాఫిక్తో ఎటువంటి సమస్య రాకూడదనే ఉద్దేశంతో రాజశ్రీ కర్నూలు ఎస్పీ బిందు మాధవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ట్రాఫిక్ సిబ్బంది నేను నడుచుకుంటూ మెయిన్ బజార్లో రోషన్ లాడ్జ్ వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ టూ టౌన్ సర్కిల్ వరకు వెళ్ళి ట్రాఫిక్ను పరిశీలించడం జరిగింది. అదేవిధంగా వాహనాలు హోటల్స్ ముందర ఏ విధంగా పార్క్ చేస్తున్నారు వాటిని కూడా గమనించడం జరిగింది. అక్కడ వాహనదారులకు మరియు హోటల్ యజమానులందరికీ కూడా మా విన్నపం ఏమనగా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ యొక్క షాపు వచ్చే వారి వాహనాలు బీటీ రోడ్డు మీదకి రాకూడదు, ఫుట్పాత్ మీదనే పార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా అక్కడ రద్దీగానే ఎక్కువైతే మున్సిపాలిటీ కాంప్లెక్స్లోకి వాహనాలను కనుక మళ్ళిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా పిల్లలకు కానీ ఆదోని పట్టణవాసులకు కానీ టూ వీలర్స్ నడిపే ప్రతి వ్యక్తి కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. ట్రిపుల్ రైడింగ్ పూర్తిగా నిషేధము. మైనర్స్కు తల్లిదండ్రులకు ముఖ్య గమనిక ఏమనగా, మీరు మీ పిల్లల్ని ఎంతో అల్లారుముద్దుగా ప్రేమతో పెంచుకుంటారు. కానీ మైనారిటీ తీరకముందే వారికి వాహనం తీసేయడం కానీ, లేదా మైనారిటీ తీరినప్పటికి కూడా హెల్మెట్ లేకుండా వాహనం తీసుకుపోతుంటే మీ బాధ్యతగా ఖచ్చితంగా ఇంట్లో నుంచి పిల్లలు వెహికల్ మీద పోయినప్పుడు ఖచ్చితంగా వారికి హెల్మెట్ ధరించాలి అని సూచన తప్పకుండా చేయాలి. ఆ సూచన ద్వారా చాలా మేలు చేసిన వారు అవుతాము. అదేవిధంగా పౌరులంతా కూడా మద్యం సేవించి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ జరప నడపరాదు, ర్యాష్ డ్రైవింగ్ చేయరాదు. పార్కింగ్ కూడా ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకుండా తగు స్థలంలో పార్కింగ్ చేసి ప్రజలందరికీ కూడా ఇన్కన్వీనియంట్ కలగకుండా విద్యార్థిని విద్యార్థులకు కానీ పౌరులకు కానీ ఇతర ప్రదేశాల నుంచి వచ్చే వారికి కానీ ఇన్కన్వీనియంట్ కలగకుండా ఆదోని అంటే క్రమ శిక్షణ కలిగిన టౌను, మంచి ట్రాఫిక్ అవేర్నెస్ ఉంది, ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేని పట్టణంగా గుర్తింపు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో భాగంగా రాబోయే రోజుల్లో రకరకాల కార్యక్రమాలు చేపడతాం. అందులో భాగంగా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రాం క్రియేట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ఇక రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా ఒక రద్దీ ఉండే ప్రాంతంలో ఈ విధంగా అవేర్నెస్ కలుగజేస్తూ, అంతకు వినకపోతే వాటికి తగు చలాన్లు వేయడం, మున్సిపాలిటీ వాళ్ళతో చట్టపరమైన వారి మీద చర్యలు తీసుకోవడం, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చేసి ఏ విధంగా అయినా సరే ట్రాఫిక్ నిరంతరాయంగా ఇబ్బంది లేకుండా ఆదోని పట్టణంలో ఉండే విధంగా చూడాలనేది మా సంకల్పం. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.